తిరుపతి జిల్లా Satyavedu star nine rural reporter Sunil. స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడు నియోజకవర్గంలోని వైసీపీ నాయకులపై, కార్యకర్తలపై దాడులు, అక్రమ కేసులు వంటివి ప్రోత్సహించారని, ఇది చాలా దారుణమంటూ వైసీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. స్థానిక వైసీపీ వైఎస్ఆర్ విగ్రహం వద్ద బుధవారం నాడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, ఆయన కుమారుడు సుమన్ల దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే కోని కోనేటి ఆదిమూలం సత్యవేడులో ఆయన పరిపాలన ఓ నియంతలాగా సాగించారని, పెద్దగా చేశారని, ఆయన ఓ పథకం ప్రకారమే టీడీపీ పార్టీలో చేరారంటూ అన్నారు.
ఇంచుమించు నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి నువ్వు ఎవరి ఎవరు బీఫామ్ ఇస్తే గెలిచావు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో జగన్మోహన్ రెడ్డి బీఫామ్ ఇస్తే అత్యధిక మెజారిటీతో గెలిచావు. అన్నా, నీకు విశ్వాసం ఉందా? పార్టీని వదిలిపెట్టుకోవాల్సిన తల్లి లాంటి పార్టీ, తల్లి తల్లి లాంటి వాళ్ళని రొమ్ము గుద్దడం అనేది అన్యాయము. నువ్వు ఏ కార్యకర్తలైనా సంప్రదించారా? మీరు సంప్రదించి నాకు అన్యాయం జరిగిందని ఎవరన్నా అడిగారా? అడగకుండా మీరు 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 నీ కొడుకు నేరుగా పోయేసి లోకేష్ని కలిసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం న్యాయమా? అంటే నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఏమైపోవాలి? పార్టీ ఏమైపోయినా పర్లేదా? ఇది తప్పు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మళ్ళీ కూడా నువ్వు విమర్శించడం.
చాలా సంఘటనలు కార్యకర్తల్ని, నాయకుల్ని బాధించే ఎన్నో ఉన్నాయి. ఈరోజు మన టౌన్ ఉపాధ్యక్షుడు సెంధిల్ కుమార్ ని మీరు హింసించటం, కొట్టడం అనేది చాలా బాధాకరం. అంటే మన నాయకుడు, ఇతను పార్టీకి కష్టపడ్డ వ్యక్తి, నిరంతరము రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంత ఖర్చు పెట్టారు, ఎంత శ్రమ పడ్డాడు అనేది వెహికల్ ప్రతి ఒక్కటి తెలిసిన విషయమే. కానీ ఆయన మనసులో బాధ అనేది ఒక కార్యకర్తని, పార్టీకి చెందిన కార్యకర్తని మనం కొట్టిన తర్వాత కూడా దాని మీద సంజాయిషీ కూడా ఇచ్చుకోకుండా ఒక నాయకుడిని మనము దూరం పెట్టడం జరిగింది. అదేవిధంగా మన పార్టీకి చెందిన ఒక ఎంపీటీసీకి బీఫామ్ ఇచ్చేదానికి ఆ ఎంపీటీసీని రామయ్యని దూరం చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చింది. ఇలా ఎంతో మంది మేమందరం కూడా వాళ్ళెవరూ పార్టీని వీడలా, మనసులో బాధపడ్డారు కానీ పార్టీలోనే ఉన్నారు. సరే కలుసుకొని పోదాం, ఏదో ఒక రోజు వస్తుంది అనుకున్నారు. కానీ మీరు నాయకుల్ని కలుపుకొని పోలేదు. ఈ రోజు మమ్మల్ని పార్టీని పూర్తిగా వదిలిపెట్టి వెళ్లారు. దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం.